హాయ్ అండి, తెలంగాణలో ఉన్న రైతులందరికీ నమస్కారం. రైతులు చాలామంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు బంధు డబ్బులు ఎప్పుడు వేస్తారా అంటూ చాలా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ వీడియోలో Rythu Bharosa డబ్బులు ఎప్పుడు పడతాయి, అలాగే మీకు ఏ రోజున మీ అకౌంట్లో డబ్బులు పడతాయి అనేది కూడా ఈ వీడియోలో నేను పూర్తిగా చెప్తాను. అలాగే రైతన్నలు ఎవరికైతే రైతు బంధు పడని వాళ్ళు ఉన్నారో ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. రైతన్నలు ఎవరైతే కొత్తగా నా వీడియో చూస్తున్నారో ఒక్కసారి నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ అయితే చేయండి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సభలో మాట్లాడుతూ ఇప్పటి వరకు ఇరవై ఐదు లక్షల తెలంగాణలో ఉన్న రైతులకి ఇరవై ఒక్క వేల కోట్ల డబ్బులు రుణమాఫీ చేశామని ప్రకటించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా ఎనభై శాతం మంది రైతులకి రుణమాఫీ అయితే అయ్యింది అంటూ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పారు. ఇక రైతు బంధు విషయానికి వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ డబ్బులు పద్దెనిమిది లక్షల ఇరవై ఎనిమిది కోట్ల డబ్బులు విడుదల చేశామని చెప్పడం జరిగింది. రైతన్నలకు ఎవరికైతే పది ఎకరాల లోపు ఉన్నవారికి ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున ఈ సంక్రాంతి పండుగ కానుకగా జనవరి మూడో తారీఖు నుంచి తమ అకౌంట్లో జమ చేస్తామని అసెంబ్లీ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. అలాగే రైతు బంధు పడడానికి ఆలస్యమైన కారణం కూడా చెప్పారు. అదేంటంటే హైదరాబాద్ లో మూడు లక్షల పొలం సాగు చేయని భూములకు కూడా, అంటే రాళ్ళకి రప్పలకి కొండలకి కూడా రైతు బంధు పడుతుంది అంటూ వాటి వల్ల ప్రభుత్వానికి కోట్లాది డబ్బులు నష్టపోతున్నామని చెప్పారు. వాటిని దారిలోకి తీసుకురావడానికి ఆలస్యమైందంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే మిగతా రైతులు ఎవరికైతే పదిహేను ఎకరాల లోపు ఉన్న వారికి సంక్రాంతి పండుగ లోపు మీ అకౌంట్లో జమ చేసి మళ్ళీ మూడో దఫా రైతు బంధు మొదలు పెడతామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రకటించారు. దీన్ని బట్టి రైతులకి ఈ రోజు చూసుకున్నట్లయితే ఆదివారం ఇరవై తొమ్మిది తారీఖు ఈ శుక్రవారం నుంచి Rythu Bharosa డబ్బులు మీ అకౌంట్లో అయితే జమ చేస్తారు. రైతన్నలు మరో మూడు రోజుల నుంచి మీ అకౌంట్ బ్యాలెన్స్ అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అలాగే రైతన్నలు ఎవరైతే స్మార్ట్ ఫోన్ యూజ్ చేయని వాళ్ళు ఉన్నారో మీరు మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ వెళ్ళి మీ అకౌంట్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. అలాగే రైతన్నలకి ఎవరికైతే రైతు బంధు పడని వాళ్ళు ఉన్నారో మీకు ఇలాంటి వీడియోస్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి.